అక్షయ్ను వెతుక్కుంటూ పూజారి గారు శాంతమ్మ ఇద్దరు కూడా రోడ్డు మీద వెళ్తూ ఉంటారు అప్పుడే అవని పూజారి గారిని చూసి ఏమైందండి ఎందుకు కంగారుగా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది ఏం లేదులేమ్మా నువ్వు వెళ్ళు అని పూజారి గారు చెప్పడంతో ఇద్దరు కంగారు పడుతున్నారు ఏమైందని అడిగితే ఏం చెప్పరేంటండి అని అవని అడుగుతుంది ఏమండి నలుగురికి చెప్పుకుంటేనే కదా పిల్ల దొరికేది అని శాంతమ్మ చెప్తూ ఉంటుంది మీరైనా చెప్పండి అండి ఏం జరిగిందో అని అవని అడుగుతుంది అక్షయ రాత్రి ఇంటి నుంచి వెళ్ళిపోయిందమ్మా అని శాంతమ్మ చెప్తుంది మేము పడుతున్న బాధలు చూడలేక మనస్తాపం చెందిందో లేకపోతే మా కోడలు పెట్టే కష్టాలు తట్టుకోలేక ఇంటి నుంచి వెళ్ళిపోయిందో తెలియదమ్మా ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నామో కనికరం లేని కొడుకుని మానవత్వం లేని కోడల్ని దేవుడు మాకు వరంగా ఇచ్చాడు అని శాంతమ్మ చెప్తూ ఉంటే అంతా వెతికారా అని అవని అడుగుతుంది అంతా వెతికామమ్మా అని పూజారి గారు చెప్తూ ఉంటారు ఎప్పుడు గుడి దగ్గరే ఉంటుంది కదా గుడి దగ్గర వెతికారా అని అవని అడగటంతో వెతికామమ్మ దొరకకూడదు వాళ్ళు తెలిసిన ప్రాంగణాల్లో ఎందుకు ఉంటారు అని పూజారి గారు అంటారు చాలా మంచి పాప ఎంత మనసు నొచ్చుకుందో ఏంటో అని అవని అంటుంది అప్పుడే అటుగా వెళ్తున్న శ్రీకర్ అవనిని పూజారి గారిని చూసి కారు దిగి వచ్చి ఏమైంది ఎందుకు అందరూ ఇక్కడున్నారు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు వీళ్ళ మనవరాలు అక్షయ ఇంటి నుంచి వెళ్ళిపోయిందంట అని అవని చెప్తుంది ఎందుకు వెళ్ళిపోయింది అని శ్రీకర్ అడుగుతాడు మీరు మా ఇంటికి వచ్చినప్పుడు మా ఇంటి పరిస్థితులు మీరు చూశారు కదా బాబు అని శాంతమ్మంటుంది మీరేం కంగారు పడకండి అక్షయ్ ఎక్కడ ఉన్నా తీసుకొచ్చి మీకు అప్పచెప్పే బాధ్యత నాది అక్షయ పరిచయమై కొన్ని రోజులైనా నాకు చాలా దగ్గరైంది మా అమ్మ నాకు జన్మనిస్తే అక్షయ్ నాకు పునర్జన్మనిచ్చింది అలాంటి అక్షయ్కు ఏం జరగకుండా మీకు నేను తీసుకొచ్చి అప్పజెప్తాను అని శ్రీకర్ అంటాడు చాలా మంచి పాప అలాంటి మంచి పాపను దూరం చేసుకున్న తల్లిదండ్రులు ఎవరో కానీ చాలా దురదృష్టవంతులు అక్షయ్ను చూసినప్పుడల్లా ఒక కూతురు అన్న భావన కలుగుతుంది అని ఎవరి చెప్తుంది మేము కూడా అదే బాధపడుతున్నామమ్మా మా స్తోమతకు తగ్గ అన్నీ కూడా తెచ్చిపెట్టాము కానీ తల్లిదండ్రులనే తీసుకొచ్చి ఇవ్వలేకపోతున్నాము వాళ్ళు ఎక్కడ ఉంటారో ఎలా ఉంటారో తెలుసుకోవడం కోసం చెయ్యని ప్రయత్నము లేదు చెయ్యని విద్య లేదు అయినా శూన్యం నాకు అక్షయ్ను ఆ అమ్మవారే దగ్గర చేసింది కాబట్టి పరిష్కారం కూడా ఆ అమ్మవారే చూపించాలి అని పూజారి గారు చెప్పడంతో ఆ దైవం మీద నమ్మకం పెట్టుకోవడం కన్నా మన ప్రయత్నం మనం చేయడం మంచిది అని అవని అంటుంది అదేంటమ్మా అలా అన్నావు అని పూజారి గారు అనడంతో ఆ విషయాలన్నీ ఇప్పుడు ఎందుకు లేండి ఒక విషయంపై ఒక్కొక్కరి మనస్తత్వం ఒకేలా ఉంటుంది అని శ్రీకర్ చెప్తాడు మీరు పెద్దవారు అక్షయ్ కోసం ఎక్కడైనా వెతుకుతారు ఈతో పాటు నేను కూడా వెళ్ళి అక్షయ్ను సాయంత్రం కల్లా వెతికి తీసుకొస్తాము అని అవని చెప్తుంది సాయంత్రం వరకు చూసి దొరకకపోతే అప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇద్దాము మీరు వెళ్ళండి మేము అక్షయ్ను వెతికి తీసుకొస్తాం అని శ్రీకర్ చెప్తాడు అక్షయ్ తల్లిదండ్రుల బాధ్యత తీసుకున్నారు మీకు అక్షయ్ దొరకాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బాబు అని పూజారి గారు అంటారు అవని వెళ్ళాం పదా అని శ్రీకర్ అంటాడు అవని శ్రీకర్ ఇద్దరు కూడా కారులో అక్షయ్ను వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు ఇక అవని కారులో వెళ్తూ అక్షయ్తో అవని కలిసినప్పుడు జరిగిన సంభాషణను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది మరోవైపు శ్రీకర్ కూడా అక్షయ్తో జరిగిన సంభాషణను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు ఇక ఇంతలో దారిలో ఒక కనిపిస్తాడు అవని శ్రీకర్ కారు దిగి అతని దగ్గరకు వెళ్ళి ఒక చిన్న పాప అక్షయ పేరు మీరేమైనా చూసారా ఎప్పుడు గుడిలో ఉంటుంది అని అడుగుతూ ఉంటాడు మేము చూడలేదు అని చెప్పి అతను చెప్తూ ఉంటే అక్షయ ఎక్కడికి వెళ్ళి ఉంటుంది పెద్దవాళ్ళు అయితే కనుక ఎలాగో ఒకలా బ్రతకొచ్చు అనుకుంటారు కానీ అక్షయ ఎలా బ్రతుకుతుందని బయటికి వెళ్ళిపోయింది పాపం అక్షయ మనసు ఎంత నొచ్చుకుంటే బయటకు వెళ్ళిపోయి ఉంటుంది అక్షయకు సంబంధించిన వారు గుడిలో అమ్మవారు అలాగే పూజారి గారు పూజారి గారి భార్య అంతకు మించి అక్షయ్కు ఎటువంటి బంధువులు లేరు ఎవరూ తెలిసిన వాళ్ళు లేరు అలాంటి అక్షయ ఎక్కడికి వెళ్ళుంటుంది అని అవని శ్రీకర్ ఆలోచిస్తూ ఉంటారు అక్షయకు వచ్చే ఆలోచనను బట్టి ఇక్కడే ఎక్కడైనా అనాథాశ్రమంలో ఉందేమో దగ్గరలో ఉన్న అనాథాశ్రమంకి వెళ్దాం అని అవని చెప్తుంది సరే అవని అని శ్రీకర్ అంటాడు అవని శ్రీకర్ ఇద్దరూ కూడా అక్షయ్ను వెతుక్కుంటూ అనాథాశ్రమాల దగ్గరకు వెళ్తూ ఉంటే అప్పుడే శ్రీకర్ కారుకి ఎదురుగా రుద్ర వచ్చి ఆగుతుంది శ్రీకర్ గా బ్రేక్ వేస్తాడు ఏమైంది అని అవని అడుగుతుంది రుద్ర అని చెప్పడంతో రుద్రనా అని అవని అనుమానంగా అడుగుతూ ఉంటుంది అదే అక్షయ్ ఫ్రెండ్ రుద్ర అని శ్రీకర్ చెప్పడంతో అవని శ్రీకర్ ఇద్దరు కూడా కారు దిగి రుద్ర దగ్గరకు వెళ్తారు రుద్ర ఇక్కడున్నావు నీ ఫ్రెండ్ అక్షయ ఇల్లు వదిలి వెళ్ళిపోయింది నీకు తెలుసా అక్షయ్ కోసం వాళ్ళ అమ్మమ్మ తాతయ్య చాలా బాధపడుతున్నారు నీ ఫ్రెండ్ ఎక్కడ ఉన్నా కూడా వెతికి తీసుకురా మేము కూడా అక్షయ్ను వెతుకుతున్నాము అక్షయ్ దొరికే వరకు వెతుకుతూనే ఉంటాము అని శ్రీకర్ చెప్తాడు రుద్ర నీకు అక్షయ్ ఎక్కడుందో తెలుసా అని అవని అడుగుతుంది అప్పుడు రుద్ర తెలుసు అని తల ఊపుతుంది మమ్మల్ని అక్షయ్ దగ్గరకు తీసుకెళ్తావా అని అవని అడగటంతో తీసుకెళ్తాను అని రుద్ర తల ఊపుతుంది ఇక అవని శ్రీకర్తో రుద్ర వెనుక వెళ్దామండి అని చెప్తూ ఉంటుంది రుద్ర ఎక్కడికి తీసుకెళ్తుందో చాలా దూరం ఉంటుందేమో మనం కార్లో ఫాలో అవుదాం అవని అని శ్రీకర్ చెప్తాడు అక్షయ్ ఇక్కడ దగ్గరలోనే ఉందా రుద్ర అని అవని అడగటంతో కాదని చెప్పి రుద్ర తల ఊపుతుంది సరే మేము నీ వెనుక కారులో ఫాలో అవుతాము నువ్వు మమ్మల్ని అక్షయ్ దగ్గరకు తీసుకెళ్ళు రుద్ర అని అవని చెప్పడంతో సరే అని చెప్పి రుద్ర తల ఊపుతుంది ఇక రుద్ర ముందు వెళ్తూ ఉంటే అక్షయ శ్రీకర్ కారులో రుద్రని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు ఇక రుద్ర ఒక అడవిలోకి శ్రీకర్ అవనిని తీసుకొని వెళ్తుంది అక్షయ్ ఎక్కడుంది రుద్ర అని అవని అడగటంతో రుద్ర అక్షయ్ను చూపిస్తుంది అక్షయ అడవిలో ఒక చెట్టు కింద పడుకుంటుంది ఇక అవని శ్రీకర్ పరిగెత్తుకుంటూ అక్షయ్ దగ్గరకు వెళ్ళి అక్షయ అని పిలవటంతో అక్షయ అవనిని వచ్చి హగ్ చేసుకుంటుంది ఏంటి అక్షయ ఇల్లు వదిలి ఎందుకు వెళ్ళిపోయావు నీకోసం మీ అమ్మమ్మ తాతయ్య చాలా బాధపడుతున్నారు అందుకే నిన్ను వెతుక్కుంటూ వచ్చాం అక్షయ అని అవని చెప్తూ ఉంటుంది అయినా ఇల్లు వదిలి ఎందుకు వచ్చావు అక్షయ అని అవని అడగటంతో తాతయ్య అమ్మమ్మ నా తల్లిదండ్రుల గురించి చాలా బాధపడుతున్నారు వాళ్ళు మనస్తాపం చెందితే నాకు ఇష్టం లేదు అందుకే ఇల్లు వదిలి ఎటోకటు వెళ్ళిపోదాం అనుకున్నాను ఎటు వెళ్లాలో అర్థం కాక ఇక్కడ ఉన్నాను అని అక్షయ అవనితో చెప్తుంది ఒంటరిగా బ్రతకటం అంత ఈజీ కాదు అక్షయ చాలా కష్టం అని శ్రీకర్ చెప్తాడు ఎన్ని ఇబ్బందులు ఎన్ని కష్టాలు వచ్చినా నిన్ను వాళ్ళు చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకున్నారు అలాంటి నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపోతే వాళ్ళు ఎంత బాధపడతారో చెప్పు అని అవని అక్షయను అడుగుతుంది అన్ని సందర్భాల్లోనూ భారం అవుతామనుకుంటే దూరం అవ్వమ్మా అక్షయ దూరమే మరింత భారాన్ని పెంచుతుంది అని శ్రీకర్ చెప్తాడు వాళ్ళను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదమ్మా వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము వచ్చి మాట్లాడతాం అని అవని చెప్తుంది రా వెళ్దాం అని అవని అడగటంతో వద్దు మేడం అని అక్షయ్ చెప్తుంది మా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా కూడా మాతో పాటు రా అక్షయ అని అవని చెప్పడంతో సరే మేడం అని చెప్పి అక్షయ్ అంటుంది ఇక అవని శ్రీకర్ అక్షయను తీసుకొని ఇంటికి వస్తూ ఉంటారు ఇక రుద్ర కూడా అవని శ్రీకర్తో కలిసి ఇంటికి వస్తూ ఉంటుంది అక్షయ ఎంత వెతికినా కూడా దొరకలేదు కనీసం అవని వాళ్ళకైనా దొరికితే బాగుండు అని పూజారి గారు అంటారు అప్పుడే కావేరి వచ్చి దారిని పోయే దరిద్రాన్ని ఆ రోజు పోకుండా ఇంటికి తీసుకొచ్చారు ఈరోజు తన దారేదో తను చూసుకుంటే ఇంకా కావాలంటారేంటి అని కావేరి అంటుంది నారు పోసినవాడు నీరు పోయక మానడా అంటారు ఎట్లాకో ఒకలా నానా అని మాధవ్ అంటాడు నోరు ముయిరా సన్నాసి పూర్తిగా పెళ్ళం చాటు మొగుడు అయిపోయావు ఇంతకుముందు ఒక మాట కాకపోతే ఒక మాట అయినా మాకు సపోర్టుగా మాట్లాడేవాడివి ఇప్పుడు పూర్తిగా దానికి బానిస అయిపోయావు అని పూజారి గారు శాంతమ్మ మాధవ్ అని అంటూ ఉంటారు ఇంకా అప్పుడే రుద్ర పరిగెత్తుకుంటూ వచ్చి పూజారి గారి ఇంటి ముందు నుంచి ఉంటుంది అమ్మా పొట్టేలు వచ్చిందే పొట్టేలు వెనుక ఏదో కారు కూడా వచ్చాగింది అని బంటూ చెప్తాడు కారు వచ్చాగిందా ఎవరై ఉంటారు అని మాధవంటాడు అవని శ్రీకర్ వచ్చారండి అక్షయ్ను వెతకడం కోసం వెళ్ళారు కదా అక్షయ్ దొరికిందేమో అని శాంతమ్మ చెప్తూ ఉంటుంది ఇక అవని శ్రీకర్ అక్షయను తీసుకొని ఇంట్లోకి వస్తారు బంగారు తల్లి ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా నీకోసం మేము ఎంత బాధపడ్డామో తెలుసా అని పూజారి గారు శాంతమ్మ అక్షయ్ను పట్టుకొని బాధపడుతూ ఉంటారు మీరు రాత్రి మాట్లాడుకున్న మాటలను అక్షయ్ విన్నదండి అందుకే మనస్తాపంతో మీరైనా ప్రశాంతంగా ఉంటారని ఇంటి నుంచి వెళ్ళిపోయింది ఇంత చిన్న వయసులోనే ఎంత చక్కగా ఆలోచించిందో అని అని అవని శ్రీకర్ ఇద్దరు కూడా పూజారి గారికి చెప్తూ ఉంటారు ఇక అక్షయ మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళదులేండి మీతోనే ఉంటుంది అని శ్రీకర్ చెప్పడంతో ఏంటి ఇంకా ఈ పిల్ల మమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళదా ఈ పిల్లని పెంచి పెద్దదాన్ని చేసి పెళ్లి చేసి అత్తారింటికి పంపించాలా అని కావేరి అంటుంది అదే మీకు ఒక కూతురుంటే అవన్నీ చేయరా అని అవని అడుగుతుంది మా రక్త సంబంధం అయితే చేస్తాను ఈ పిల్లకి ఎందుకు చేస్తాను అని కావేరి అంటుంది అక్షయ్ కూడా మీ రక్త సంబంధం అనుకోవచ్చు కదా అని అవని చెప్పడంతో రక్తాన్ని కళ్ళ చూస్తారే కానీ రక్త సంబంధం అని ఎలా అనుకుంటారులేమ్మా అని పూజారి గారు అంటారు నువ్వు నానా బయట వాళ్ళ ముందు ఇంట్లో వాళ్ళని తక్కువ చేసి చూపించకు అని మాధవ చెప్తాడు మొన్న ఎన్ని వరదలు వచ్చాయో ఈ పిల్ల మాత్రం కొట్టకపోలేదు ఇక్కడే ఉంది మా ఇంట్లోనే అని చెప్పి కావేరి అంటుంది ఎవరు కొట్టకపోవాలో ఎవరు ఎక్కడ ఉండాలో అంతా ఆ అమ్మవారే నిర్ణయిస్తుంది అని శ్రీకర్ అంటాడు మీరు అక్షయ్ విషయంలో చాలా క్రూయల్గా ప్రవర్తిస్తున్నారు ఈసారి అక్షయ్కు మీ వల్ల ఏదైనా ఇబ్బంది అయిందనుకో చైల్డ్ అబ్యూజింగ్ కేసు పెడతాను అని శ్రీకర్ అంటాడు మా ఇంటికి వచ్చి మీ రూబాబు ఏంటండి మీ పెత్తనం ఏంటి అని కావేరి అంటుంది అవతలి వాళ్ళు ఇబ్బంది పడుతుంటే అందరికీ కూడా పౌర హక్కులు అనేవి ఉంటాయండి అని అవని చెప్తుంది మీరు మా ఇంటికి వచ్చి ఇబ్బంది పెడుతున్నారని మేము కేసు పెడతాం అని కావేరి అనటంతో సరే మీరు కేసు పెట్టండి మేం చేయాల్సింది మేం చేస్తాము ఎవరికి న్యాయం జరుగుతుందో చూద్దాం అని అవని అంటుంది మేడం ఆంటీ వాళ్ళను ఏం అనొద్దు అని అక్షయ అవనికి చేతులెత్తి నమస్కారం చేస్తుంది అక్షయ మంచితనం ముందు మీరు దేనికి పనికిరారు అని అవని చెప్తుంది అమ్మ అక్షయ నీకు ఏ కష్టం రాకుండా మేం చూసుకుంటాము ఎప్పుడు కూడా నువ్వు ఈ ఇంటి నుంచి వెళ్ళొద్దు అని పూజారి గారు చెప్తూ ఉంటారు అవునమ్మా నువ్వు ఈ ఇంటి నుంచి వెళ్లకు అవసరమైతే మేమే ఇంటి నుంచి వెళ్తాము రేపు ఈ ముసలు ఇద్దరు తల కొరివి కూడా నువ్వే పెడుదూ గాని పదండి వెళ్దాం అని కావేరి మాధవను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అక్షయ చూసావు కదా మీ అమ్మమ్మ తాతయ్యని గురించి ఎంతలా ఆలోచిస్తున్నారో వాళ్ళను ఇబ్బంది పెట్టద్దు అని అవని చెప్తుంది తల్లిదండ్రులు లేరని ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటుందమ్మా ఆ భగవంతుడు అక్షయ్ను తల్లిదండ్రుల నుంచి ఎందుకు దూరం చేశాడో ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది అని శాంతమ్మ చెప్తుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్